హాయ్ అండి. ఈరోజు నేను పిల్లల గురించి ఈవినింగ్ స్నాక్స్‌గా పానీపూరి రెడీ చేసి పెట్టాను. అది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఈ వీడియోలో చూడండి. నేను పానీపూరి తయారు చేయడానికి ముందుగా స్టఫింగ్ కావాలి కదా! స్టఫింగ్‌కి నేను రెండు బంగాళదుంపలు తీసుకొని అవి కట్ చేసుకొని ఉడకబెట్టుకున్నాను. సో, అవి ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని నేను బాయిల్ చేసేసుకున్నానండి వాటిల్ని. సో, ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఒక టూ, త్రీ విజిల్స్ వరకు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత నేను పక్కన పెట్టుకున్నాను అవి. దాని తర్వాత నేను పానీ పానీపూరిలో పానీ మెయిన్ ఇంపార్టెంట్ కదండీ. సో, పానీకి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. దానికి కావాల్సినవి పుదీనా, పచ్చిమిరపకాయలు, అలాగే చాట్ మసాలా, కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా నానబెట్టిన చింతపండు కూడా ముందుగా నానబెట్టుకుని పెట్టుకోవాలండి. సో, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి మనం. ఆ పేస్ట్ చేసుకున్నప్పుడు మొత్తం అన్నీ అండి, పచ్చిమిరపకాయలు కానీ, చాట్ మసాలా అండ్ నానబెట్టినటువంటి చింతపండు గుజ్జు కానీ మొత్తం అన్నీ, సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలండి. దీంట్లో కొంచెం వాటర్ అయితే స్టార్టింగ్ వాటర్ యాడ్ చేయకూడదు. అది గ్రైండ్ చేసిన తర్వాత ఎక్కడ పీసెస్ లేకుండా ఉండేటట్టు చూసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో, నేనైతే ఇందులో చింతపండు కానీ మొత్తం అన్నీ వేసి ఫస్ట్ అయితే పేస్ట్లా తయారు చేసుకుంటున్నానండి. సో, చూడండి ఏ విధంగా తయారు చేసి పెట్టుకుంటానో. సో, ఇదైతే మెత్తగా పేస్ట్ అయితే నాకు రెడీ అయిపోయింది. సో, ఈ పేస్ట్ని నేను ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. సో, ఇలా గిన్నెలోకి దాన్ని మార్చుకున్న తర్వాత దీనిలోనూ ఒక రెండు నుంచి మూడు గ్లాసులు వాటర్ వరకు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక త్రీ గ్లాస్ వాటర్ అయితే కలిపి యాడ్ చేసి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే బాగా చిక్కగా ఉంటుంది కదా, సో అయితే తినలేము. అందుకని కొంచెం పలచగా ఉండేటట్టు మనం తయారు చేసి పెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక నిమ్మకాయ తీసుకున్నాను అండి. ఆ నిమ్మకాయ జ్యూస్ అంతా దీనిలో అయితే యాడ్ చేసి పెట్టుకున్నాను. అంటే చింతపండు వేసుకున్నాం కదండి, పులుపు సరిపోదా అనుకుంటారు. సో నిమ్మకాయ రసం వేసుకుంటే అది పులుపు అది కరెక్ట్గా సరిపోతాయండి. అలాగే కొంచెం దీనికి సాల్ట్ కూడా సెట్ చేసుకుని సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటే ఇంకా టేస్ట్ అయితే మరి ఇంకా బయట మనం కొనుక్కునేటట్టే ఉంటుందండి. పానీ అయితే నాకు రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ పూరీలు తయారు చేసుకోవాలి కదా. సో నేను పూరీలు అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇవి బయట మనకి ఆల్టర్నేట్గా దొరుకుతాయండి ఇవి పానీపూరీలు. సో మనకి అప్పడాలలాగే ఇవి కూడా బయట మనకు అవైలబుల్గా ఉంటాయి. సో మనం ఇంటిలోనే చేసుకునే పని లేకుండా హ్యాపీగా బయట నుంచి తెచ్చేసుకోవచ్చు. ఇవైతే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే ఊరికనే మాడిపోతాయి. సో పొంగవు కూడాను. సో అందుకనే చూసారా, నేను లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా పైకి పొంగేటట్టు ఫ్రై చేసి పెట్టుకున్నాను. సో ఇవైతే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఫస్ట్ మనం బంగాళదుంపలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పూరీలో స్టఫింగ్కి, దానిలో అవి బంగాళదుంపలు ఉడికిన తర్వాత అవి మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను అండి. అందులోనే నేను ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలాగే కొంచెం చా salt masala and salt and కొంచెం టమాటా సాస్ కూడా వేసుకున్నానండి. అలాగే కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసి పెట్టుకున్నాను. సో అలాగే ఇవన్నీ కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపి చేసుకుంటే మనకి పూరీలో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా మెత్తని పేస్ట్లా తయారు చేసి పెట్టేసుకున్నాను. నాకైతే పానీపూరి మొత్తం అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళకి నచ్చినంత అయితే చేసుకొని తిన్నారండి ఈరోజు ఇంట్లో చేసిన పానీపూరికి. సో బయట అయితే చాలా కాస్ట్ ఇక్కడ. మేము అబుదాబిలో ఇలా పానీపూరీలు కానీ మన ఇండియన్ ఫుడ్ ఏదన్నా మనం స్పెషల్గా ఆర్డర్ ఇచ్చుకోవాలంటే చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఉంటాయండి. సో అందుకని తెలిసినంత మట్టుకి మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని నేనైతే పిల్లలకు పెట్టుకుంటాను.